మహాన్యూస్ కార్యాలయంపై దాడిని ఖండిస్తూ అనకాపల్లి జిల్లా అనకాపల్లి ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఏపీయూడబ్ల్యూజే జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పాత్రికేయులు ధర్నా నిర్వహించారు. ముందుగా నల్ల బ్యాడ్జీలు ధరించి గాంధీ విగ్రహానికి పూలమాల వేసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి సిహెచ్బిఎల్ స్వామి, ఎలక్ట్రానిక్ మీడియా రాష్ట్ర కార్యదర్శి చింతల కిషోర్, జిల్లా కార్యదర్శి ఆళ్ల వెంకట అప్పారావు, ప్రధాన కార్యదర్శి కోరాడ చంద్రరావు మాట్లాడుతూ దేశంలో పత్రిక స్వేచ్ఛపై దాడులు జరగకుండా ప్రత్యేక చట్టాలను ప్రభుత్వాలు రూపొందించి రక్షణ కల్పించాలని కోరారు. అనంతరం పత్రికా స్వేచ్ఛను కాపాడాలంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని తెలంగాణ ప్రభుత్వాన్ని కోరారు. అనంతరం ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర కౌన్సిల్ సభ్యుడు మద్దాల రాంబాబు, జిల్లా ఉపాధ్యక్షుడు Y V Ramanaji, Anakapalli press club print and electronic media అధ్యక్ష కార్యదర్శులు మల్ల భాస్కరరావు, భీమరశెట్టి గణేష్, చాగంటి సర్వారావు, భీమరశెట్టి నూకేష్ తదితరులు పాల్గొన్నారు.
పత్రికా స్వేచ్ఛను హరించే చర్యలు ఖండించండి. పత్రికా స్వేచ్ఛని హరించే చర్యలు ఖండించండి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి. పత్రికా స్వేచ్ఛను కాపాడాలి.
తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో ఉన్న మహా న్యూస్ ప్రధాన కార్యాలయం మీద రెండు రోజుల క్రితం సమాజం తలదించుకునే విధంగా దాడికి పాల్పడ్డారు బీఆర్ఎస్ కార్యకర్తలు. అక్కడుండే సమస్యలను బయటికి తీసే పరిస్థితుల్లో జీర్ణించుకోలేని బీఆర్ఎస్ కార్యకర్తలు ప్రధాన కార్యాలయం మీద దాడులు చేయడమే కాకుండా పనిచేసే ఉద్యోగుల్ని భయభ్రాంతులకు గురి చేసే విధంగా చాలా విచక్షణగా వ్యవహరించారు. ఇది చాలా దారుణమైన సంఘటన. దీన్ని Andhra Pradesh working journalist union, Indian journalist union తీవ్రంగా ఖండించింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దీని మీద ఆందోళన చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే దాన్ని ఖండించారు. చాలా మంచి పరిణామం. కానీ ఇటువంటి పరిణామాలను భవిష్యత్తులో జరగకుండా ఉండాలంటే చట్టాలని చాలా కఠినంగా ఉండాలి. ఆ చట్టాలను పార్లమెంట్లో దేశవ్యాప్తంగా ఐజేయు ఇస్తున్న కోరిక మేరకు చర్చ జరగాలి. దీన్ని ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కూడా తీవ్రంగా పరిగణనలోకి తీసుకోవాలని నేను ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ తరఫున కోరుతున్నాను. అనకాపల్లి జిల్లా కేంద్రంగా ఈరోజు ఈ ఆందోళన చేపట్టడం, నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. రానున్న కాలంలో ఇటువంటి పరిస్థితులకి ఎవరు తెగపడకుండా ఉండడానికి ఉండేటట్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో కఠినమైన నిర్ణయాలు తీసుకోవాలని, చట్టాల్లో నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నాం. ఏది ఏమైనప్పటికీ ఈ మధ్యకాలంలో ఆంధ్రప్రదేశ్లో కూడా అనేకమైన సంఘటనలు జరుగుతున్నాయి. ఈ సంఘటనలు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టిలో పెట్టి ఇటువంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కాకుండా జర్నలిస్టులకు భద్రత కల్పించే విధంగా చట్టాలు తీసుకురావాలి. అదేవిధంగా పత్రికల పైన జరుగుతున్న దాడుల విషయంలో కూడా మంచి ఉన్నతమైన చట్టాలు తీసుకురావాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే భద్రత లేని పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆ భద్రతా కమిటీలు వేయమని ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్గా మనం డిమాండ్ చేయడం జరిగింది. ఇమీడియట్లీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాయిలో భద్రతా కమిటీలు, జర్నలిస్టుల భద్రతా కమిటీలు ఏర్పాటు చేయాలని మరొకసారి ఈ సందర్భంగా కోరుతూ అందరికీ నమస్కారం.
హైదరాబాద్లోని మహా టీవీ ప్రధాన కార్యాలయంపై జరిగినటువంటి దాడిని Andhra Pradesh union of working journalist తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. దీనికి సంబంధించి దాడికి నిరసనగా ఈరోజు అనకాపల్లి జిల్లా కేంద్రంలో ఏపీడబ్ల్యూజే ఆధ్వర్యంలో ఈ నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మహా టీవీ కార్యాలయంపై జరిగినటువంటి దాడిని కేవలం మీడియాపై జరిగిన ఒక దాడిగానే కాకుండా రాజ్యాంగం ప్రసాదించినటువంటి భావ ప్రకటన స్వేచ్ఛపై దాడిగా మేము పరిగణిస్తున్నాం. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దాడి చేసిన వారిని కఠినంగా శిక్షించాలని Andhra Pradesh union of working journalist తరఫున డిమాండ్ చేస్తున్నాం.